గత జగన్ ప్రభుత్వ హయాంలో పెట్టుబడిదారులు ఏపీ నుంచి పారిపోయారని మంత్రి కోలుసు పార్థసారథి విమర్శించారు విద్యా విధానం పటిష్ట పరిచేందుకు విద్యార్థులకు స్కిల్ డెవలప్ చేస్తున్నామని అన్నారు స్త్రీ శక్తి ద్వారా మహిళల సర్వతోముఖాభివృద్ది సాధ్యమని అన్నారు మహిళలను అవమాన పరిచేలా వైసీపీ నేతలు వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు మేము ఈ రోజుకి ఎనభై నాలుగు వేల రూపాయలు ఇచ్చామని చెప్పేసి మీకు మనం చేస్తామని నేను రైతు భరోసా ఏదైతే ఇరవయో తారీఖు ఇవ్వబోతున్నామో అది కలుపుకుంటే లక్షా నాలుగు వేల రూపాయలు ప్రతి కుటుంబానికి కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం దీనికి అదనంగా మీరేం చేశారు మేనిఫెస్టో భగవద్గీత మేనిఫెస్టో బైబిల్ మేనిఫెస్టో ఖురాన్ అని చెప్పేసి ఆ ఏదైతే చెప్పారో దానికి లిమిట్ అయిపోయి రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజల్ని గాలికి వదిలేసిన మాట వాస్తవా కాదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నా నేను మీ సంక్షేమ కార్యక్రమానికి ఒక గమ్యాన్ని ఎక్కడైనా సరే చూపించారా ప్రజలకని అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను మీరు విద్యా దీవెన ఇచ్చారు లేదా అమ్మఒడి ఇచ్చారు ఈ అమ్మఒడి విద్యా దీవెన ద్వారా చదువుకున్న పిల్లలు భవిష్యత్తు ఏమిటో ఏ రోజైనా ఆలోచించారా అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను ప్రభుత్వంలో ఉద్యోగ అవకాశాలు సన్నగిలుతున్న పరిస్థితుల్లో ఈ లక్షలాది మంది చదువుకుని బయటకు వస్తున్న యువతి యువకులకి ఆధారం ప్రైవేట్ రంగం అనేది తెలియని ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఎక్కడైనా పెట్టుబడులు వచ్చినాయా గత ప్రభుత్వంలో ఉన్న పెట్టుబడిదారులే రాష్ట్రం నుంచి పారిపోయారు అశోక్ కళ్యాణ్ కానివ్వండి హెచ్ఎస్బీసీ కానివ్వండి లేదా అమర్ రాజా కానివ్వండి ఇంకా అనేక కంపెనీలు మహాప్రభు మేము ఈ రాష్ట్రంలో పనిచేయలేమని చెప్పేసి పారిపోయిన పరిస్థితుల నుంచి ఈరోజు ఇప్పటికే ఏడు లక్షల కోట్ల రూపాయలు ఆరున్నర లక్షల నుంచి ఏడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి వాటి ద్వారా పనులు కూడా ప్రారంభించి రెండు సంవత్సరాల్లో నాలుగు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే కార్యక్రమాల్ని ఈ ప్రభుత్వం చేసింది అంటే మేము చేసే సంక్షేమ కార్యక్రమానికి కూడా ఒక గమ్యాన్ని చూపిస్తూ ఉన్నాం మా ప్రభుత్వంలో తల్లికి వందనం ద్వారా కానివ్వండి ఫీజు రింబర్స్మెంట్ ద్వారా కానివ్వండి చదువుకునే పిల్లలకి భవిష్యత్తు ఏర్పాటు చేస్తానికి మేము అమ్మఒడి ఇచ్చాము ఈ పిల్లలందరికీ కూడా వీళ్ళు రేపు గ్రాడ్యుయేషన్ కూడా చేస్తారు ఈ తల్లిదండ్రు తల్లిదండ్రులు కష్టపడి పచ్చడన్నం తిని తిని తినక ఈ పిల్లల్ని ప్రభుత్వం ఇచ్చే సహకారంతో అదనంగా చదివిస్తారు చదివించిన తర్వాత డిగ్రీ చదివి బయటకు వచ్చిన తర్వాత ఆ తల్లిదండ్రులు వీళ్ళకైనా ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశాన్ని శక్తి ఉంటుందేమో ఓసారి ఆలోచన చేయండి చేయాల్సిన బాధ్యత అనేది గత ప్రభుత్వం ఏం చేసింది ఎక్కడన్నా పెట్టుబడులు తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ప్రయత్నం చేసినట్టు మీరందరూ కూడా ఎక్కడన్నా ఒక దాఖలా ఇవ్వగలరా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను ఈరోజు అట్లా కాకుండా ఈ పిల్లలు చక్కగా చదువుకుని గ్రాడ్యుయేషన్ పూర్తి అయ్యేటప్పటికీ వీళ్ళందరికీ కూడా ఉపాధి అవకాశాలు తీసుకురావాలని చెప్పేసి అలా అంతేకాదు వీళ్ళకి చదివిచ్చేసి మేము మా బాధ్యత అయిపోయింది మేము తల్లికి వందనం వేసేసాం ఫీజు ఇంబర్స్మెంట్ ఇచ్చేసామని చెప్పేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తారా మీరు ఏ విధంగా అయితే బటన్ నొక్కేసి నాలుగు గోడల మధ్యలో కూర్చున్నారో మేము ఆ విధంగా సిద్ధంగా లేం ఈ పిల్లలకి కరికులంతో పాటు స్కిల్స్ నేర్పిస్తాను కూడా మేము పెద్ద ఎత్తున కృషి చేస్తా ఉన్నాం స్కిల్ సెన్సెస్ తీసుకుని ఏ కుటుంబానికి ఎటువంటి నైపుణ్యాలు ఉన్నాయని ఆధారం చేసుకుని వారిని వ్యాపారవేత్తలుగా మార్చడానికి కానివ్వండి ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించి ఈ చిన్నారులందరికీ కూడా భవిష్యత్తు మీద మరి ఒక భవిష్యత్తు కోసం పునాది వేస్తున్నామని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను మేమందరం కూడా మరి లోకేష్ గారు ఆరు పాలసీస్ ద్వారా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని కూటమి ప్రభుత్వానికి సూచనలు చేయటం దాంట్లో ముఖ్యంగా స్త్రీ శక్తి అని చెప్పేసి స్త్రీలకి అత్యంత ప్రాధాన్యతమైన స్థానం కల్పించడం మనందరం కూడా చూసాం మహానాడులో స్త్రీలకి అందరికీ కూడా సమాన హక్కు ఉండాలి ఆస్తిలో ఏ విధంగా అయితే హక్కు కల్పించిందో తెలుగుదేశం ప్రభుత్వం ఉద్యోగ అవకాశాల్లో కూడా రాజకీయ అవకాశాల్లో కూడా వాళ్ళకి సమాన హక్కు కలగాలి ఆర్థిక స్వాతంత్రం కూడా వాళ్ళకి ఇవ్వాలి ఆఖరికి గృహ పనుల్లో కూడా ఇంటి పనుల్లో కూడా మగవాళ్ళు వాళ్ళతో షేర్ చేసుకోవాలి ఎప్పుడు కూడా గాజులు వేస్తాం చీర పంపిస్తామని కించపరిచే విధంగా మహిళలు కించపరిచే విధంగా మాట్లాడకూడదు అని ఒక ఆలోచనతో ముందుకెళ్తూ ఉంటే ఈ ప ఈ ప్రభుత్వం మీరు ఏ విధంగా చేస్తారో ఒకసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తా మహిళల్ని ఎంత నీచంగా వాళ్ళని అవమానపరిచే విధంగా మీరు మాట్లాడుతున్నారో ఒకసారి ఆలోచన చేస్తే మీ మైండ్ సెట్ ఏమిటో కూడా అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నా ఈరోజు అంటున్నారు కేసులు పెడుతున్నారు అదే అని చెప్పేసి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా నేను ఏ సామాన్యుడికైనా సరే ఎవరినైనా సామాన్లు వేధించే విధంగా ఎవరి మీదైనా కేసులు పెట్టామా మేమని చెప్పేసి పెడతా ఉన్నాం సామాన్లు ఎక్కడ వేధించలా కార్యకర్తలు వీళ్ళు వైసీపీ వాళ్ళు కాబట్టి మీరు చేసినట్లు ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి ఎక్కడ కూడా మేము వేధించటంలా ఎక్కడైనా కేసులు ఇస్తే ప్రభుత్వం పెట్టిన కేసులు కాదయ్యి ప్రభుత్వం పెట్టినా మీరు చట్టాన్ని వ్యతిరేకించి చట్టాన్ని మోసం చేసి మీరు చేసిన పనుల మూలంగానే మీ మీద కేసులు వచ్చి మీరు చర్యలు తీసుకుంటున్నారు ఈరోజు ఏదో ఒక చిన్న దాంట్లో సుప్రీంకోర్టు ఇచ్చేదలకి ఓ పత్రికలు చాలా పెద్ద చేశారు కానీ ఇప్పటికీ ఒక్క వ్యక్తి విషయంలో సుప్రీంకోర్టు అరెస్టు కరెక్ట్ కాదని చెప్పి చెప్పినా మీకు సంబంధించిన వ్యక్తులు అనేక మంది సుప్రీంకోర్టు దాకా వెళ్ళేసి ఎక్కడ కూడా బెయిల్ పొందలేని పరిస్థితులు కూడా మనం చూసాం దాని గురించి కాకుండా కేవలం ఒక వ్యక్తి గురించి ఎంత మీరు ప్రచారం చేసుకుంటారో ఒకసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తాం కేవలం మీరు అబద్ధాలు ప్రజల్లోకి తీసుకువెళ్ళి మీరు చేసింది ఏమీ లేదని చెప్పేసి ఈరోజు రుజువైంది కాబట్టి మీరు సంక్షేమం ఎంత చేశారో దానికి ఇంకా ఎక్కువగా మీరు దోపిడీ చేశారు ఈ రాష్ట్రానికి నష్టం చేశారు అనే విషయం ఈరోజు బ బట్టబయలు అయిపోయింది కాబట్టి దాని నుంచి దృష్టి మరల్చడానికి మీరు ఇటువంటి రాతలు రాస్తున్నారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాను ఈ ప్రభుత్వం కొన్ని లక్ష్యాలతో ముందుకు వెళ్తూ ఉంది గమ్యం లేకుండా మీలాగా పరిపాలన అనుభవ రాహిత్యంతో మేము పనిచేస్తా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో సాధించడానికి కాదు అది సాధించడం కోసం ఇరవై తొమ్మిది లోపల రెండు వేల ఇరవై తొమ్మిది లోపల మేము ఏమేమి చేయాలో లక్ష్యాలు నిర్దేశించుకుని ముందుకెళ్తున్నాం పదిహేను పర్సెంట్ డెవలప్మెంట్తో అని చెప్పేసి నేను సందర్భంగా మనం చేస్తాను ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలి ఈ చిన్నారులు ఈ ప్రభుత్వం అయిపోయేటప్పటికీ ఎవరు చదువు పూర్తి చేసుకుని వచ్చినా వాళ్ళందరికీ కూడా